హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ అందరు ఎలా ఉన్నారు? ఏమైంది
కిచెన్లో ఇల్లు ఎక్కడ ఉన్నాయంటే కిచెన్లో అన్నా.
పనిచేసింది నన్ను. ఈరోజు వీళ్ళింట్లో మేమున్నాం. ఇప్పుడు
మళ్ళీ
వీళ్ళలో ఇప్పుడు డిన్నర్ రెడీ చేయాలి. ఇప్పుడు చందు అను సునీత లేరు ఇంట్లో.
అలాంటి వాటర్ పడుతుంది బాటిల్స్ లో.
వీళ్ళింట్లో ఈరోజు మేమే ఆక్రమించినాం, కబ్జా చేసినాం.
కూరగాయలు తీసుకురా.
ఇప్పుడు
ఒక్క కూరకి ఇంతమంది పని కూరగాయలు తీసుకున్నా, నీళ్ళు పట్టు. వామ్మో, నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడే
తీసుకో తీసుకో మళ్ళీ మీ డాడీ మళ్ళీ వచ్చిన ఆకలి అవుతుంది మీ డాడీకే, నీ ఇష్టం. మళ్ళీ
గుడ్లు కూర గుడ్లు కట్టే.
గుడ్డు కట్ చేయాలంట. నీవే సౌండ్ తగ్గి
ఏం ఏం కూరగాయలు చేయాలి?
ఎగ్స్ కట్ చేసి టమాటాలు ఉడకబెట్టండి. ఓకే, ఇప్పుడైతే ఈరోజు చందు అను సునీత ఖమ్మం వెళ్ళారు. సునీత వాళ్ళ రిలేషన్ ఒక సునీతకి తమ్ముడు అవుతాడు అనమాట. చనిపోతే ఈరోజు వెళ్ళలేదన్నమాట మార్నింగ్. మేము నిన్న ఇంకా బర్త్డే ఉంటే ఇక్కడ మన విఆర్టీ మహర్షి వేణుగా రేణు వాళ్ళ బాబుది వేదాంతిది బర్త్డే ఉంటే నైట్ వచ్చినాము. నైట్ వచ్చి ఈరోజు హాలిడే కదా, ఇక్కడ ఉందామని అనుకున్నాము. ఇంకా అనేసరికి పాప బాబు అబ్బాయి చనిపోయిండు. వాళ్ళ తమ్మ పిన్ని వాళ్ళ కొడుకు అనమాట, తమ్ముడే తెలుసు సునీతకి. వాళ్ళు అటు వెళ్ళారు. ఇంకా మేము ఇక్కడే ఉన్నాము. ఇంకా యోధా వాళ్ళు అన్నను వీళ్ళు కూడా ఉన్నారు కదా, ఇంకా వీళ్ళు ఒక్కడే ఉంటారని ఇంకా మేము ఇక్కడే ఉన్నాము. ఇప్పుడైతే వచ్చేస్తున్నారు, ఆల్రెడీ దగ్గరికి వచ్చేసారు.
మామ మీరు ఇక్కడ తింటారు కదా,
తినాం, మీకు వండేసిపోతాం.
ఆడపోయి మళ్ళీ మీరు వండుకుంటారా?
ఇప్పుడు యోధా కూర వండుతుంది.
ఏ కాదు,
నువ్వే ఉంది కదా, మంచిగా చేస్తావు కదా, ఊరికే ఉమ్మత్తేనా.
అంత అబ్బా
ఇప్పుడైతే ఇంకా వాళ్ళు వచ్చేసరికి లంచ్ లంచ్ కాదు డిన్నర్ డిన్నర్ రెడీ చేయాలి.
ఫస్ట్ బియ్యం కడిగి పెట్టేస్తే రైస్ అవుతూ ఉంటుంది. ఈలోపు వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకొని కూర చేసుకోవాలి.
ఇక్కడ ఉమా రైస్ కడిగేస్తుంది.
ఎక్కడున్నా గిన్నె తీసుకోవడం, కడగడం, పెట్టడం ఇదే పని.
ఏ ఇక వీళ్ళకి వస్తే ఎప్పుడు అంతేముండదు, కానీ ఇంక వాళ్ళు లేరు కాబట్టి మేము
ఇక్కడ అనట్లేదు, ఎక్కడికైనా మ్యాక్సిమం నాకు వంట పని ఉంటుంది.
వంట వచ్చిన వాళ్ళకి వంట పని ఉంటుంది,
స్టవ్ నన్ను రా రా అని పిలుస్తుంది.
అందుకే వంట రాకూడదు.
వంట రాకపోతే దేనికి పిలవ, వంట రాకపోతే ఏం రానంటే లెక్క చేస్తారు ఎన్ని పనులు వచ్చినా.
ఓకే,
అవునా కదా?
మీరు కూడా కదా ఎయిట్ మెంబర్స్
అందరు ఆలుగడ్డ ఒకటేగా, ఓన్లీ ఆలుగడ్డ ఒకటేగా.
అంటే ఒకటే ఆలుగడ్డ టమాటా, ఉత్తి ఆలుగడ్డ నచ్చ మాకు. లేవా
చూడండి ఇప్పుడు ఈ ఆలుగడ్డ టమాటా చేయండి.
ఆలుగడ్డ టమాటా ఎగ్స్ ఇదా
ఎగ్స్? లేవు. ఉన్నట్టున్నాయి, ఆవిడ చూస్తలే.
ఇన్ని ఆలుగడ్డలు వద్దులే కదా.
ఎక్కడ?
ఎగ్స్ ఉన్నాయి, డాడీకి ఎగ్ ఫ్రై చేస్తలే.
అంటే మీ మాకేమో ఈ ఆలుగడ్డలు పడేసి మీ డాడీకో మంచిగా ఎగ్ ఫ్రై.
వామ్మ, నీకు ఆలుగడ్డ ఇష్టం ఉండదా?
నీకు ఆలుగడ్డ ఇష్టం కదా?
నీకు ఆలుగడ్డ ఇష్టం లేదా? సరే,
వాళ్ళకి వాళ్ళ కొడుక్కి ఆలుగడ్డేగా.
నీకు ఆలుగడ్డ ఇష్టం లేదా?
ఇష్టమే,
మరి మా డాడీకి ఆలుగడ్డ ఇష్టం ఉండదు కాబట్టి నేను ఎగ్ చేస్తాను.
అందుకే అన్న ఆలుగడ్డ ఒకటేనా ఆలుగడ్డ ఒకటేనా, అందుకే అన్నా మీ డాడీ తిండి కాబట్టి.
అంటే ఆలుగడ్డ టమాటా అని నేను అన్నా.
టమాటా కాదు
టమాటా తింటారు మా డాడీ.
అయితే టమాటాలు ఏరుకొని ఓన్లీ ఆలుగడ్డలు వదిలేసి టమాటాలు ఏరుకొని తినమను మీ ఆలుగడ్డ టమాటా.
ఆలుగడ్డ టమాటా మిక్స్ తింటారు. ఉత్త ఆలుగడ్డ ఏంటి ఏమో మళ్ళీ తిన వచ్చిన వచ్చిన తర్వాత వద్దంటే చేస్తా, లేదంటే చేయాలి.
ఓకే మరి ఇంకా ఎగ్గెందుకు మరి, ఇంకా ఎగ్గెందుకు మరి? ఓకే ఇక్కడైతే ఉమా బియ్యం
ఇప్పుడు ఏం చేయడానికి డిసైడ్ అయ్యారు?
దా కట్ చేస్తురా, కట్ చేసేదిరా, కట్ చేసి పాప ఒక్కతే మళ్ళా
ఏంది అసలు ఒక్కటొక్కటి వామ్మో, నేనే మా మూడు వంటకాలు చేసిన మా డాడీ వాళ్ళు వచ్చేసరికి మొన్న.
అసలు ఇప్పుడు చేసే ఒకటి నీ ఇష్టం మరి, మీ డాడీకి ఆకలి అవుతుంది
ఇప్పుడు చెయ్యాలి నేను అసలు ఏం ఉమ్మత్త పవర్ చూస్తా, నీ will power ఏంటో చూస్తా.
తర్వాత చూద్దాంలే, మళ్ళీ మీ డాడీకి ఆకలి అవుతుందని చెప్తాను అంతే. టైం ఉంది నాకు, నాకే నో ప్రాబ్లం.
అసలు నేను ఇట్లా బ్లాక్ మెయిల్ చేయడం కరెక్ట్ కాదు.
ఉమత్త చేస్తుంది గంట అయినా,
ఎందుకు గంట చేసిద్ది?
కాకపోతే మళ్ళీ మీ డాడీ వచ్చినాక వాళ్ళు మధ్యాహ్నం తింటారు కదా, ఆకలి అవుతుంది అందుకని.
ఇంకా అయిపోయింది, రైస్ పెట్టేసింది. ఇంకేమన్నా
ఆలుగడ్డలు కట్ చేయాలి, టమాటాలు కట్ చేయాలి, ఆనియన్స్ కట్.
మిక్సీ స్విచ్ చేసేది దాని స్విచ్.
గుడ్లు ఎక్కడున్నాయి?
గుడ్లు పెడతాయా?
మళ్ళీ గుడ్లు ఎందుకు?
వాళ్ళ డాడీకి వచ్చిన తర్వాత కావాలంటే చేస్తుందంట.
కావాలంటే ఏంది, అప్పుడు ఆకలి మీద వచ్చినాక అప్పుడు కావాలంటే చేస్తారా?
వామ్మో, సప్ప సడాడితో చేస్తారా?
ఓ రాగానే స్నానం ఏం చేస్తారు కదా, ఎంతసేపు చేస్తారు?
మా మమ్మీ అయితే స్నానం.
ఆలు ఫ్రై చేస్తా, టమాటా ఇది చట్నీ చేస్తా. ఇది
చట్నీ అవ్వద్దు, పచ్చళ్ళే పచ్చళ్ళు అవుతున్నాయి మాకు.
ఎప్పుడు
ఏంటి ఎప్పుడు ఆ వర్షం చెప్తా, బీరకాయ పచ్చడి, ఉల్లిగడ్డ పచ్చడి, టమాటా కవితతో తెచ్చిన టమాటా పచ్చడి, మళ్ళీ ఈ పచ్చడి కూడా వద్దామా? ఆల్రెడీ ఉన్నాయి ఉన్న పచ్చడి
ఆలు టమాటా మరి
తింటారు అందరూ.
తింటారులే.
ఓకే
ఈరోజు బిగ్ బాస్లో రేషన్ లేదు, ఉన్న రేషన్తో చేయడం
మీ ఇంట్లో కూడా చేసాను కదా.
ఉంది, కానీ ఇచ్చిన రేషన్తో చేయాలి. పచ్చిమిరపకాయలు కావాలా?
కావాలి. ఆలుగడ్డలు గుడ్లు బాగా బలైతే పాపం హడావుడి వచ్చినప్పుడు, ఊరెళ్ళి వచ్చినప్పుడు.
టమాటా
టమాటా అంత కావు, ఎక్కువ ఆలుగడ్డ ఎగ్స్.
సీన్ లేదు, టమాటా అబ్బా చాలా బ్యాచెస్ కూడా టమాటాని ఎక్కువ ప్రిపేర్ చేస్తారు.
మా ఇంట్లో అయితే
ఎగ్స్ టమాటా.
రైస్ పెట్టేసాము.
ఎందుకంటే ఎందుకంటే నేను కూడా బ్యాచిలర్గా ఉండేప్పుడు అయ్యే చేసుకుంటాను.
ఏవి
టమాటా ఎగ్స్. టమాటా ఏముంది అంటే ఇవైతే చిన్నగా బెండకాయలు దొండకాయ చిన్న చిన్నగా టమాటా టకటక ఇట్లా కట్ చేసుకోవచ్చు. టమాటా కర్రీ చేసుకుంటే తినేయచ్చు. ఎగ్స్ అంతే, ఒక రెండు ఏంది కదా
ఎన్ని తెచ్చింది ఎందుకు?
పచ్చిమిరపకాయలు తింటరా? నువ్వు తింటావా కూరలో? వామ్మో చూడు, ఉత్తి తినరా?
మీ డాడీ తింటాడు.
మా డాడీ కూరలో తినరు.
తినడానికి కాదు అవి, కారం ఫ్లేవర్.
తినని దానికి అవసరం లేదు. నేనన్నా ఒకటే వేసేదాన్ని, ఒకటి కూడా సగమే ఉమ్మత్తని ఇచ్చిన రెండు
వామ్మో.
పొదుపు.
ఇచ్చిన దాంట్లో చెయ్యమ్మా.
ఆనియన్ వేయకు, వేస్తావా?
టేస్ట్
కావాలా? ఇయ్యాలా? అందుకే చెప్పమని సరే తప్పుకో.
కావాలి
వీళ్ళు చూడండి, వీళ్ళు
చాలా అయినా కాదు.
ఆగు.
ఇక్కడ వంట చేస్తున్నారు. వీళ్ళు చూడండి, వీళ్ళకైతే అసలు ఎక్కడ ఉన్నా ఆటే. ఏది ఏ ఉరికే ఆటలు ఆడకండి. అనాన్ అనాన్ నువ్వే దా కూర్చో.
అక్కడ ఉంది.
ఓకే, ఆలుగడ్డ కర్రీ టమాటా కర్రీ, ఛీ, ఆలుగడ్డ టమాటా అయితే పొయ్యి మీద వేసేసారు, అది ఉడుకుతూనే ఉంది.
ఐదు.
ఇక్కడ యోధ బాబాయ్ ఇదేంది ఏం వేసినావు దాంట్లో అన్నట్టుంది, గిన్నె అట్లా ఉందా?
ఆహా, అది అనను మొన్న బ్రెడ్ దీంట్లో వేసుకుంటే అట్లా అయింది.
అబ్బా ఏమనుకో ఏమనకండి మళ్ళీ మీరు దీంట్లో ఏమున్నాయి అనుకోండి, ఏం లేదు, అది కడిగినప్పుడు అట్లే ఉంది, నల్లగా అయిపోయింది అట్లే ఉంది.
ఏం చేయాలి ఇప్పుడు?
మా ఉమా ఆనియన్స్ తెగ కట్ చేస్తుంది, పెద్ద కత్తి తీసుకొని చకా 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 కట్ చేస్తుంది.
పోపే
పెద్ద ఉల్లిగడ్డలు మళ్ళా ఏంది అంత పెద్దగా ఉన్నాయి ఉల్లిగడ్డలు?
ఈజీగా అయిపోతాయి వంట చేసే వాళ్ళకి ఇట్లుంటే.
నేను అందుకే పెద్ద పెద్ద ఏడే తెస్తా తెచ్చినప్పుడు.
వేసా.
Very good. Heat అయిందా?
ఇన్ని చాలా
ఓ ఎక్కువైనాయి
చాలే కొన్ని.
ఏంటి ఎక్కువైనావు అన్నిటికీ?
ఎన్నిటికి
స్పూన్ తీసుకో ఒకటి రెడీగా.
అసలు గ్యాస్ ముట్టిసిన ఏం పాప
అదేంటి
మన సిమ్లో పెట్టు,
మామది ఎప్పుడే మాడిద్ది.
నాకు ఆయిల్ హీట్ అవ్వాలి కదా.
అవుతుంది. ఉమత్త తీసి చేతిలోకి అవుతుంది.
చూడు ఆనియన్స్ ఒకసారి
చూసిన.
బాగున్నాయి
మాడిద్దన్నావు.
ఆహా, వీటిని తీసుకొచ్చి దీంట్లో ఉప్పేస్తా, నా ప్రాణం లాగుతుంది, అవి ఉడుకుతలేదు, ఆయిల్లోనే ఉన్నాయి, నీళ్ళు
చిన్నగా చిన్నగా జాగ్రత్త.
ఇప్పుడేగా కదా వేసింది తాలింపులో.
పోస్తా. ఏం కాదు, ఉప్పేనా?
ఆనియన్ మగ్గింది, ఆలు టమాటో ఇంకా ఉడకాలి.
దీంట్లో కారం ఎంత వేస్తా?
Two spoons. By ఇది ఉడుకుతుంది, ఇంకా ఉడకాలి. కొంచెం వాటర్ గుంజుకుంటుంది లైట్గా. వద్దా?
మూత పెట్టు అంతే.
ఓకే అండి, ఎగ్ కూడా అవుతుంది. ఇంకొంచెం మగ్గుతుంది, సిమ్లో పెట్టేశాను.
మూత పెట్టు.
ఎగ్స్ ఒకటి వేస్తే మూత పెట్టిన.
ఓకే అండి, ఇప్పుడైతే చందు సునీత అయితే వచ్చేసారు. మా అమ్మ వంట చేసి అయిపోయిందా?
అయిపోయింది వంట. ఆ,
పాప నీది ఏం చేసినావు?
నేనేం చేయలే, హెల్ప్
మరి అయిపోయిందంట.
అయిపోయింది.
అంటే ఉమత్త చేసింది కదా.
ఓకే, చందు ఏమో
గుడ్డు కొట్టింది దాంట్లో, కొత్తిమీర పుదీనా వేసింది,
ఏ నేను కలిపిన.
వాష్రూమ్కి వెళ్ళాడు, ఫ్రెష్ అవుతున్నాడు.
కలిపింది.
సునీత కూడా ఇప్పుడే వచ్చారు.
అయిపోయింది.
పాప ఎండ ఎండ అయితే బాగా బాగా కొట్టిందంట ఇవాళ.
ఇక్కడే వేడిగా అయింది ఇవాళ ఫ్యాన్ లేదు మంచిగా.
నిన్న ఇవాళ హైదరాబాద్లో ఎండ బాగా కొడుతుంది. ఇంకా మన మా ఖమ్మం సైడ్ అంటే ఇంకా మామూలుగా ఉండదు ఇదనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసారు, వచ్చేసి ఇంకా ఫ్రెష్ అయ్యి
వేడిగుంది తెలుసా, నా డ్రెస్ తడిచిపోయింది స్నానం చేసి వచ్చి.
ఇప్పుడు ఇంకా అన్నం తినేస్తారు, ఆకలి మీద వస్తారు.
అంతసేపు ఉండి పిన్ని వాళ్ళు
అలాగే చందు చంద్రశేఖర్
టీ
ఎయిట్ అయింది టైం.
చందు కూడా వచ్చిండు,
అవును, నేను అదే అనుకున్నా. ఆరోగ్యానికి మంచిది కాదు.
నువ్వైతే ఆయన టీ.
ఆకలి అవుతుందా? ఇవన్నీ వచ్చేసిండు, ఆల్రెడీ స్నానం చేసేసాడు, ఫ్రెష్ అయ్యారు. ఆకలి అవుతుందంట. ఉంది, వెళ్దాం. ఇంకా వీళ్ళ కోసం వెయిట్ చేస్తాను అనమాట మేము, వీళ్ళు వచ్చిన తర్వాత వెళ్దామని. ఆకలి అవుతుందా? ఎండ బాగుందా నాన్న?
ఇక్కడ ఉంది మా ధనియా పప్పు అనేది
ఏయ్ ఎండ కొడుతుందా?
ఇక్కడ రన్ అవుతుంది.
ఎండ బాగా కొడుతుందా?
ఎక్కడ?
హ్యాండ్ వాష్ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే, ఇంక ఇప్పుడైతే డిన్నర్ చేసేస్తాను. ఇంకా మేము తినేసి మేము బయలుదేరుతాం అనమాట. ఓకే అండి, thank you thank you so much for watching our video. Thank you, bye. ఎవరి కోసం?
ఇటు రా నాన్న, కూర్చుని మధ్యలో కూర్చుని ఎట్లా
మా కన్నయ్య కోసం.
మళ్ళీ అత్తకాయలు జరగట్టు.
వా దీవెన్ బాబు కోసం వాళ్ళ మామ డిజైన్ చేసింది అనమాట.
ఏంది ఫ్యాన్
ఇప్పుడు
I love you Deeven బాబు. అందరు చూపించు ఒకసారి, అందరు చూపించు, ఇట్లా ఇటు చూపించు, పడదు చిన్నగా. అది చూడండి ఉమా, లవ్ you.
ఆల్రెడీ ఏమంటారు, పప్పు బ్రెడ్ బ్రెడ్ పెట్టి మాడబెట్టిందంట అక్క.
అబ్బా నేనా మొక్కజొన్న గింజలు అవును,
నువ్వేనంట యోధా చెప్పింది.
నువ్వే ఆ.
నువ్వే కదా అన్న దాంట్లో వేయించుకుంది మనం. చూడలేదు. నువ్వు వేయించుకుంది నేను హాల్లో పెట్టి
పేడాలు దాని తెలిసి వెళ్ళిపోయింది.
పొగలు వచ్చినాయి మొత్తం ఇల్లంతా.
అదే అన్న, అదే అనుకున్నావా? స్టీల్ మళ్ళీ.